నెక్స్ట్ కలెక్షన్ అండి. స్పెషల్ ఆఫర్లో మరో కలెక్షన్ అయితే చూపించబోతున్నా. ఎక్సలెంట్గా ఉంటుందండి కలెక్షన్, చాలా చాలా మంచి కలెక్షన్ అన్నమాట. ఇలా కింద బార్డర్ వచ్చింది కదా, అది కుచ్చుళ్ళకి చాలా అందంగా ఉంటుంది అలా బార్డర్ వస్తే. సో మంచి కలంకారీ ప్యాటర్న్ విత్ జరీ బార్డర్. ఈ శారీస్ మీకు almost two fifty rupees less తో రాబోతున్నాయి. సో టూ ఫిఫ్టీ రూపీస్ ఉన్న ప్రైస్ కన్నా తగ్గుతుంది అనమాట. అస్సలు మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఎంత గ్రాండ్ ఉంది శారీ, కట్టుకుంటే అద్దరిపోతుంది. కుచ్చుళ్ళు బాగా పడతాయి. హై క్వాలిటీ మెటీరియల్, సేమ్ అదే హై కాస్ట్లో ఉన్నప్పుడు ఏ మెటీరియల్ అదే మెటీరియల్, బట్ మనకి ఆఫర్లో ఇస్తున్నాము. లక్కీ డ్రా కూడా ఉంది. ఇంత మంచి ఆఫర్స్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి కదా, లేట్ అయితే దొరకదు కదా. ఇన్ కేస్ లేట్ అయితే రీస్టాక్ కూడా లేదు కదా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కుచ్చుళ్ళు కానీ పళ్ళు కానీ విత్ జరీ. ఈ శారీ మీదంతా జరీ ఉంది చూసారా, ఫుల్ సాఫ్ట్ ఉంది మళ్ళీ శారీ. Mugdha silk, Mugdha silk with zari with Kalamkari pattern. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ impossible, thousand percent impossible. Restock మీకు నచ్చితే రీస్టాక్ అయితే చేస్తాం, కానీ టూ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అప్పుడు. అందుకోసం ఈ రోజు ఆర్డర్ చేసుకుంటే స్పెషల్. ఎంత బాగుంది కలర్, బాగుంది కదా, వైన్కి బ్లూ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఈ రోజు ఆఫర్ చే ఆర్డర్ చేసుకోండి. ఎంత ప్రైస్ అంటే మామూలు ఒక మీకు షిఫాన్ శారీ వస్తుంది కదా, ఆ ప్రైస్లో ఇంత మంచి శారీ వస్తుంది. షిఫాన్ శారీస్ కూడా రావట్లేదేమో ఇప్పుడు ఆ ప్రైస్లో, అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా. మంచి రెడ్ విత్ బ్లూ, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. వావ్, ఎంత బాగుంది కదా. Next colour yellow with pink combination. So మంచి కాంబినేషన్స్ అయితే వచ్చింది లేతను విత్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగుంది, yellow with blue combination, lemon yellow with blue combination అనమాట. కలంకారీ ప్యాటర్న్. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చింది. ఇంత గ్రాండ్ పళ్ళు చూడండి. Colours madam, colours madam, colours, full colours. కట్టకుండా బాగుంటుంది కదా బ్లౌజ్ అది. Sari overall sari violet with yellow combination. బాబు చాలా బాగుంది కాంబినేషన్.
ఇంత మంచి కాంబినేషన్ ఆఫ్ శారీస్ వచ్చాయి, గ్రాండ్గా ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి, లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ మళ్ళీ రాదు, వచ్చిన ఈ ప్రైస్కి రాదు. నెక్స్ట్ అండి black and red combination sari. ప్రతి కాంబినేషన్ బాగుంది, హై కాస్ట్లో ఉంది, కానీ ఈరోజు మీకు లో కాస్ట్లో వస్తుంది, ఆఫర్లో వస్తుంది. క్వాలిటీ అవసరం ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా గ్రాండ్ శారీ, ఆఫర్ అయిపోతే మళ్ళీ ఈ ప్రైస్కి రాదు. స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి మన దగ్గర, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఆఫర్లో మంచి శారీస్ అయితే ఇవ్వబోతున్నా చూడండి. త్రీ కలర్ షేడ్లో అయితే ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇది ఓవరాల్ జరీ అండి, శారీ మీద వచ్చేసి జరీ అనమాట. సో మనం మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కట్టుకున్నా సరే సూపర్గా ఉంటుంది. ఆఫర్లో ఉంది. యాక్చువల్ ప్రైస్కి ఇప్పుడు ప్రైస్కి almost two fifty rupees లెస్తో offer వస్తుంది. ఆల్రెడీ మన ఈ ఆఫర్ కలెక్షన్ I mean చాలా లో ప్రైస్లో ఉంటాయి ప్రైజెస్ కదా, ఇప్పుడు ఇంకొంచెం ఆఫర్లో అయితే రాబోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ మీద పెన్ కలంకారీ స్టైల్లో డిజైన్ కూడా ఉంది చూసారా. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వావ్, చాలా చాలా సూపర్గా ఉంది. చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో చెక్ చేయండి, ఆఫర్లో ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీస్టాక్ అయితే లేదు, ఇన్ కేస్ రీస్టాక్ ఉన్నా ఈ ప్రైస్లో రాదు. జరీ బార్డర్స్, సో చాలా బాగుంటుంది కట్టుకున్నా సరే. సో మంచి కలర్స్ కదా, సో గ్రాండ్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో కుచ్చుళ్ళు అయితే మనం ఒక ఫైవ్ మినిట్స్లో శారీ డ్రాప్ చేసుకోవచ్చు అనుకుంటా అండి, అంత ఈజీగా అయితే ఉంటుంది. చూడండి ఎలా పడుతున్నాయో, మంచి కలర్స్ ఉన్నాయి. So next colour. So కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ అయితే రాదు స్టాక్, వచ్చిన ఈ ప్రైసింగ్ అయితే రాదు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి with grand blouse. Wow, super colour options అండి, ఎంత మంచి కలర్ ఆప్షన్స్, చాలా బాగున్నాయి శారీస్. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయాలి, ఆఫర్లో ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ కూడా ఎక్కువగా లేదు, చాలా తక్కువ స్టాక్ ఉంది. Limited stock, per colour ten pieces ఏమో ఉన్నాయి అంతే. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, రీస్టాక్లో వస్తే ప్రైజింగ్ చేంజ్ అవుతుంది.
ఏ కలర్ కావాలి అనేది ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో పళ్ళు, sorry blouse and overall sari. So కట్టుకుంటే మంచి త్రీ కలర్స్లో గ్రాండ్గా ఉంటుంది శారీ. అండ్ ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్, మీరు ఊహించలేని ప్రైస్కి ఇస్తున్నా. ఎన్ని కలర్ ఆప్షన్స్, మనకి ఇన్ని కలర్ ఆప్షన్స్ లేకపోతే సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు కదా. కలర్స్ ఉన్నాయా కలర్స్ ఉన్నాయా అని అడుగుతాం. రంగు రంగులన్నీ ఈ చీరలోనే ఉన్నాయి. ఎంత బాగున్నాయి, మంచిగా ట్రెండీ ఉంటుందండి. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రెండీ ఉంటుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకున్నా సరే సూపర్గా ఉంటుంది శారీ. ట్రై చేయండి, ఆఫర్లో ఉంది, లిమిటెడ్ ఉంది. సో నెక్స్ట్ అండి, స్పేస్ సిల్క్లో లావెండర్ కలర్ అండి. ఎంత బాగుంది. లావెండర్ కలర్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. స్పేస్ సిల్క్లో లావెండర్ స్పెషల్ ఆఫర్లో వచ్చింది. కొన్ని స్టాక్ మాత్రమే ఉంది, చాలా లిమిటెడ్, టెన్ పీసెసే ఉన్నాయి. సో ఈ ప్రైస్కి మళ్ళీ రావు, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లావెండర్ ఓ జారిపోతుంది. స్పేస్ సిల్క్ అంటే అలా, స్పేస్ సిల్క్ అంటే అందరికీ తెలుసు కదా, జారిపోతుంది అసలు శారీ. ఆఫర్లో ఓన్లీ టెన్ శారీస్ ఆఫర్లో పెడుతున్నా, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి ఇక్కడ సేల్ నడుస్తుంది కాబట్టి ఈ ప్రైస్, లేకపోతే ఈ ప్రైస్ మన దగ్గర కూడా లేదు. జస్ట్ ఆఫర్, అందరికీ తెలిసిన శారీస్ ఇవ్వాలి అని ఇస్తున్నాం అంతే. సో నెక్స్ట్ కలర్ అండి, మనకి మంచి పేస్టల్ షేడ్ ఇంగ్లీష్ కలర్ అన్నమాట. స్పేస్ సిల్క్ లో క్లాసీగా, ఎంత క్లాసీ ఉంటుందంటే అంత క్లాసీ ఉంటుంది. సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ కలర్ అన్నమాట. సో ఎంత బాగుంది కదా, చక్కగా ఒక డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. సో ఫుల్ గ్రాండ్ శారీ అండి. సో స్పేస్ సిల్క్స్ మనకి ఆఫర్లో వచ్చాయి. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. మన దగ్గర సేల్ నడుస్తుంది కదా, సో దాని పర్పస్ మాత్రమే. Per colour five to six pieces ready ఉన్నాయి అంతే. మళ్ళీ రీస్టాక్ వస్తే ప్రైస్ చేంజ్ అయిపోతుంది. ఆఫర్లో బుక్ చేసుకుంటే ఫాస్ట్గా. నెక్స్ట్ వచ్చి పీచ్ అండి. ఎంత బాగుంది కదా, స్పేస్ సిల్క్లో మంచి colour options. Only five to six saris per colour ఉన్నాయి. ఆఫర్ అసలు ఆఫర్ కూడా కాదు, ఏమన్నా అనుకోండి, డెఫినెట్గా పర్చేస్ చేయండి. సో ఈ ప్రైజింగ్కి మీకు ఎంత కొట్టుకున్నా బయట రాదు. క్వాలిటీ చూడండి, ఇంతకుముందు వేలు వేలు పెట్టి బయట తీసుకొని ఉంటారు కదా, క్వాలిటీ చెక్ చేసుకోండి ఎలా వచ్చింది అని మీరే మీకే అర్థం అవ్వదు. ఆఫర్ కావాలనే ఇస్తున్నాం, ఆఫర్ కదా. సో మనం సేల్ పెట్టాం కదా, దాని పర్పస్ ఇస్తున్నామండి. లేదంటే నా దగ్గర కూడా ఈ ప్రైస్ ఏం లేదు.
ఓకే, ఆఫర్ కాబట్టి ఈ ఆఫర్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ అండి, మంచి కల్నేత షేడ్ వస్తుంది. Pink colour, pink with peach combination, కల్నేత shade వస్తుంది శారీ, పింక్ కలర్. సో ఇలా ఇలా అంటుంటే టూ షేడ్స్ కనిపిస్తున్నాయి కదా, జస్ట్ అలా అన్నమాట. కల్నేత షేడ్ వస్తుంది శారీ. ఇది ఇట్లాంటి ఏంటంటే సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అన్నమాట. ఎక్కువగా వాళ్ళు యూజ్ చేస్తారు ఇట్లా. అంటే మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకొని వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఆఫర్లో ఉంది. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్రైస్కి మళ్ళీ ఎన్ని ఎంత మొత్తుకున్నా రాదు. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, నిజంగా యూజ్ అవుతుంది మీకు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ లో మరో కలెక్షన్ అండి. చక్కగా త్రీ పీస్ సెట్ అయితే ఉంది, heavy rayon mixed cotton. And ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ డార్క్ కలర్ లో ఉంటుంది విత్ థ్రెడ్ వర్క్. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అన్నమాట. హ్యాండ్స్ కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ లో ఉన్నాయి విత్ దుపట్టా విత్ దుపట్టా. సో హెవీగా ఉంటుంది fabric, rough and tough wash use, ఎన్నిసార్లు యూజ్ చేసినా ఇలాగే ఉంటుంది. సో మంచి డార్క్ కలర్స్ ఆప్షన్ అయితే ఉంది. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంది, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అన్నమాట. And with bottom part quality బాగుంది చాలా. లావెండర్ కలర్. సో మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఆఫర్లో ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. సో టూ పీస్ సెట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి removable jacket. So removable jacket, so with hands వస్తాయి. హ్యాండ్స్ లోపల దానికి వేయించుకున్నాం అనుకోండి, సో అప్పుడు మనం టూ ఇన్ వన్ వాడచ్చు. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ లాగా, ఇలా ఫ్రాక్ లాగా వాడచ్చు, లేదా కోట్ లాగా కావాలన్నా వాడచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, చాలా బాగుంటది. సాఫ్ట్ పట్టులో ఉంటుంది అనమాట. డెఫినెట్ గా ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ స్పెషల్ ఆఫర్ లో ఉంది అండ్ లక్కీ డ్రా కూడా ఉంది. నెక్స్ట్ కలర్, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్ గా ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. Peacock blue, peacock blue colour.
So special collection అండి, స్పెషల్ ఆఫర్లో మరో కలెక్షన్ అన్నమాట. సో మనకి లక్కీ డ్రా రన్ రన్ అవుతుంది అండ్ అదే విధంగా ఫుల్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి కదా. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో ఇది వచ్చేసి హెవీ జార్జెట్ అన్నమాట. హెవీ జార్జెట్లో ఫ్రాక్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. దుపట్టా వచ్చేసి చక్కగా డిజిటల్ ప్రింట్ అండ్ ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్తో heavy georgette, rough and tough wash use అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రాక్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అండ్ అదే విధంగా ఆఫర్ నడుస్తుందండి. ఈ ప్రైస్కి వచ్చేదే కాదు, చాలా లిమిటెడ్ స్టాక్, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. Limited stock, restock hundred percent లేదు. ఇన్ కేస్ ఉన్న ఈ ప్రైస్కి రాదు. చాలా లో ప్రైస్లో ఇస్తున్న, క్వాలిటీ అయితే చాలా చాలా reasonable. Offer sale, complete offer sale with lucky draw.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. చాలా చాలా బాగుంటది. ఇప్పుడు దివాళీ స్పెషల్ ఆఫర్లో మీకు అయితే ఉందన్నమాట.
ఎందుకు అట్లా?
ఇది వచ్చేసి బ్లాక్, ప్యూర్ బ్లాక్ లో ఫుల్ ఆఫ్ వర్క్ లో ఉంది.
పోయినప్పుడు సంగతి దాని గురించి నాకు తొందరగా అట్లా మారరు ఆయన చెప్తుంటారు.
సో మనకి ఇది వచ్చేసి like coat style, attached coat style.
మారుతారు, మనకోసం
So top అయితే ఈ విధంగా వస్తుంది.
వస్తారు, రైట్ సైడ్ వస్తారు
అండ్ కింద కూడా మనకి చాలా సూపర్గా ఇచ్చారు. డ్రెస్ అయితే అదిరిపోయింది, ఫుల్ గ్రాండ్గా ఉంది. దీనికి వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, గ్రాండ్ దుపట్టా అయితే ఉంది.
అది అది కాల్ చేశారంట కదా మనకి.
సో దుపట్టా అండ్ దీనికి వచ్చేసి bottom part, complete three piece set item.
అవును. అవును.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది. కంప్లీట్గా మనకి three piece set item, top, dupatta, bottom, complete designer piece.
అవును.
నెక్స్ట్ కలెక్షన్ అండి, హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. ఈ కలెక్షన్ కోసం చాలా మంది వెయిటింగ్, రీస్టాక్ అయితే జరిగింది. స్పెషల్ ఆఫర్లో అయితే ఇస్తున్నాం. ఫుల్ గ్రాండ్ గా ఉంటుందండి కలెక్షన్, వేసుకున్న చాలా గ్రాండ్ గా ఉంది. సో నేను వచ్చినప్పుడల్లా ఒక పీస్ తీసుకున్నా, ఇది కలర్ కి ఒకటి. సో బాగా అనిపించి. సో విత్ ప్లాజో అండి బాటమ్ పార్ట్. సో ఇది గేరా కూడా హెవీగా ఉంటుంది అనమాట. సో మంచి కలెక్షన్ అండ్ కలర్ ఆప్షన్ ఉంది. Next colour peacock blue, dark peacock blue. Wow, చాలా చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. With full of thread work ఉంది, విత్ దుపట్టా ఉంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ ఉంది. కంప్లీట్ సెట్ చాలా చాలా బాగుంది. స్పెషల్ ఆర్డర్స్ ఉన్నాయి దీని మీద, ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలి. నెక్స్ట్ కలర్ అండి, పార్టీ వేర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎంత బాగుంది కలర్, చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి నీట్ గా క్లాసీగా ఉంటుంది అనమాట. పార్టీ వేర్కి డెఫినెట్ గా ట్రై చేయండి. విత్ బాటమ్ పార్ట్ అయితే ఉంది. Complete three piece set, heavy georgette లో ఉంది. సో త్రీ పీస్ సెట్ అండి, మనకి త్రీ పీస్ సెట్ లో మరో కలెక్షన్ అన్నమాట. చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి three piece set offer price లో ఉంది. స్పెషల్ ప్రైజెస్ నడుస్తున్నాయి, లక్కీ డ్రా నడుస్తుంది. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. రెగ్యులర్ యూస్ కి చాలా బాగుంటది. అండ్ అందరికి నచ్చిన కలర్ వైలెట్ కలర్. సో కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసేయండి. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete three piece set with dupatta. So next collection special ఆఫర్లో మరో కలెక్షన్ అండి, హెవీ రయాన్ మిక్స్డ్ కాటన్లో. సో మనకి ఈ విధంగా అయితే త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అన్నమాట. ఇది వచ్చేసి మనకి top heavy rayon mixed cotton లో ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా ఉంది. Complete three piece set, already offer ఇంకా ఆఫర్కి రాబోతుంది చూడండి. Complete three piece set check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, సాఫ్ట్ ఆర్గాంజా సిల్క్ లో మరో కలెక్షన్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి దుపట్టా విత్ ఫ్లోరల్ లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. సో బాగుంది కదా, coat style, attached coat style attached. And ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, విత్ బాటమ్ పార్ట్ వస్తుందండి. Complete three piece set special offer లో ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. సో మంచి pink colour, peach sorry peach colour. So మంచి కలెక్షన్ అండి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. With bottom part, complete three piece set item, soft ఆర్గాంజాలో ఉంది. స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి, ట్రై చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జార్జెట్ వెస్టర్న్ ఫ్రాక్స్ అనమాట. క్రష్డ్ జార్జెట్లో టూ కలర్స్ కాంబినేషన్లో ఉన్నటువంటి వెస్టర్న్ ఫ్రాక్. టూ కలర్స్ కాదు, త్రీ కలర్స్ ఉన్నాయి. పింక్ ఉంది, పీచ్ ఉంది అండ్ వైన్ కాంబినేషన్లో ఉంది. Complete western outfit with crushed fabric అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రష్డ్ అండ్ ఫ్లవర్స్తో ఉంటుంది. సో కంప్లీట్ వెస్టర్న్ అవుట్ఫిట్ జార్జెట్లో ఉంది.
సో ఈ డ్రెస్ నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. నెక్ చూడండి ఎంత సింపుల్ గా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అన్నమాట. సో ఈ విధంగా మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. సో ఇదంతా వర్క్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా చాలా బాగుంటుంది చూడండి. ఫినిషింగ్ బాగుంటుంది. ఈ డ్రెస్ ఫినిషింగ్ అండ్ క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, ఆఫర్ లో ఉంది. కొంచెం ఫాస్ట్, విత్ పాకెట్ ఉందండి, బాటమ్ కి విత్ పాకెట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లావెండర్, సో లావెండర్ కలర్ అన్నమాట. వావ్, స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Lavender colour with bottom part. So next వచ్చేసి ఆఫర్లో ఒక కలెక్షన్ అండి. టూ పీస్ సెట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బాటమ్, హెవీ బాటమ్ అయితే వస్తుంది. స్పెషల్ ఆఫర్లో ఉంది, just two piece set. And ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ ఆర్గాంజాలో, సో బ్లూ కలర్ అన్నమాట. సో టూ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి బాటమ్. సో నెక్స్ట్ ఒక గ్రాండ్ అవుట్ఫిట్ అండి, చాలా చాలా గ్రాండ్ గా ఉంటది. ఇది స్టైల్ ఏంటంటే, సో ఇది మనకి లైక్ లెహెంగా స్టైల్ అన్నమాట. ఇక్కడ lehenga style but attached. And ఇది వచ్చేసి మనకి కోట్ స్టైల్. సో ఇది మనకి లాంగ్ ఫ్రాక్ మీద, సో మనకి ఇది కోట్ స్టైల్ అన్నమాట. చాలా చాలా బాగుంటదండి. యాక్చువల్లీ మనం ఇక్కడ కట్టుకుంటాం చూసారా, సో ఆ స్టైల్ అన్నమాట. సో ఫిదాలో హీరోయిన్ వేసుకుంటది కదా frock, long frock with top, but దీనికి అటాచ్డ్ వచ్చింది. నాకు చాలా బాగా నచ్చుతాయి అండి ఈ డిజైన్, చాలా బాగా నచ్చుతుంది. విత్ దుపట్టా, దుపట్టా అవసరం లేదు యాక్చువల్ గా, కానీ పెద్ద దుపట్టా ఇచ్చారు.
కొంతమంది కావాలి కదా, తీసేసుకోండి. అండ్ మంచి కలర్ వస్తుంది, పింక్ కలర్, చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ అవ్వద్దు, మంచి అవుట్ఫిట్, చాలా చాలా బాగుంటుంది. సో ఇట్లా మనకి లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చి దాని మీద కోట్ స్టైల్ అన్నమాట, చాలా బాగుంటుంది, అసలు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్ అన్నమాట. సో మనకి టాప్, దుపట్టా అండ్ బాటమ్ అయితే వస్తుంది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ లో అయితే వస్తుంది, కలంకారీ స్టైల్ ప్యాటర్న్ అన్నమాట. So bottom and top, dupatta యాక్చువల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ ఆఫర్ లో ఉంది, ఇప్పుడు ఇంకొంచెం ఆఫర్ అయితే యాడ్ అవ్వబోతుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది, కలర్ ఆప్షన్. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో బాటమ్, అదే గరారా బాటమ్, అండ్ ఇది వచ్చేసి టాప్ అన్నమాట. సో వేసుకుంటే బాగుంటుందండి, మంచి లుక్ అయితే వస్తుంది. And next colour, so next colour. So అన్ని కలర్స్ ఒకేలాగా కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న డిఫరెన్స్ అయితే ఉంది. సో డెఫినెట్ గా ట్రై చేయండి, మంచి కలెక్షన్ అండ్ కంఫర్ట్ గా ఉంటుంది. సో మెత్తగా ఉంటుంది కదా, కాటన్ కదా, మనకి మెత్తగా కంఫర్ట్ గా ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేయాల్సిన ఐటమ్. ఆల్రెడీ ఆఫర్, ఇంకొంచెం ఆఫర్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ అండి, చాలా మంచి కలెక్షన్ అండి. సో చాలా డేస్ అయింది కదా చూసి, చాలా డేస్ తర్వాత రీస్టాక్ చేయమన్నారు మా వాళ్ళు కూడా. నాకు ఫస్ట్ లో బాగా నచ్చింది అవుట్ఫిట్. సో నాకు కూడా ఉంది, నేను ఇంతకుముందు వేసుకుని కూడా చూ చూసున్నాను. సో ఇది వచ్చేసి దుపట్టా, ఇంకా ఉంది ఇంట్లో నాకు. సో త్రీ పీస్ సెట్ అండి, మంచి three piece set and colour combination బాగుంటది. డిఫరెంట్ గా black and maroon and different colour combination బాగుంటది. With bottom part complete three piece set అన్నమాట. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి విత్ కట్స్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. అసలు నిజంగా ఎంత బాగుంది ఈ కలర్, క్లాత్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంది. సో దీనికి వచ్చేసి ఫ్రంట్ మంచి ఎంబ్రాయిడరీ బంచ్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి కట్స్ కి కూడా అండి, కట్స్ కి కూడా వచ్చింది అనమాట. సో కట్స్ కి కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది. డ్రెస్ బయట నుంచి చూస్తుంటే అసలు ఆగాలి అనిపించట్లేదు, అంత బాగుంది అనమాట. క్లాత్ అయితే ఇంకా మంచి సాఫ్ట్ పట్టు క్లాత్ అన్నమాట, షైనీగా. సో ఈ అసలు ఎక్సలెంట్ గా ఉంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, అవైలబిలిటీ మిస్ అయితే కష్టం. సో స్టాక్ ఉన్నప్పుడే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. With bottom part complete three piece set అండి, కంప్లీట్ త్రీ పీస్ సెట్ వస్తుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్ కదా, ఆఫర్ లో ఉంది. ఆల్రెడీ ఆఫర్, ఇంకొంచెం ఆఫర్ అయితే యాడ్ అయిపో యాడ్ అయిపోతుంది అనమాట. సో మనకి సాఫ్ట్ ఆర్గాంజాలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఉంటుంది, నెక్ పార్ట్ బాగుంటుంది. అండ్ త్రీ మనకి విత్ బాటమ్ పార్ట్ అండ్ మంచి కలర్స్ లో ఉంది. ఆల్రెడీ స్పెషల్ ఆఫర్ లో ఉంది కలెక్షన్ అండ్ ఇంకొంచెం యాడ్ అవబోతుంది. So classy colour, pastel shade, dusty colour చాలా మందికి నచ్చుతాయి. చెక్ చేసి ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది కలెక్షన్. ఆల్రెడీ ఈ స్టాక్ చాలా ఆఫర్ లో ఉందండి. అండ్ ఇంకొంచెం ఇంకో ఫిఫ్టీ రూపీస్ యాడ్ అవబోతుంది కదా, సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ మంచి కలర్స్ అయితే ఉన్నాయి with thread work with bottom part. And lucky draw కూడా ఉంది, మర్చిపోద్దు. మంచి మంచి కలర్స్ లో అయితే ఉన్నాయి. సో ఫెయిర్ గా కనిపించడానికి ఒక మంచి కలర్ పేస్టల్ షేడ్, చాలా మందికి లైట్ కలర్స్ నచ్చుతాయి. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. సో కోఆర్డ్ సెట్స్ లో మరో డిజైన్ అండి, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి కోఆర్డ్ సెట్స్ లో. సో ఇది నీట్ గా క్లాసీగా ఉంది కదా, విత్ సెంటర్ బటన్స్ అన్నమాట. సో ఆఫీస్ పర్పస్ బాగుంటుంది, సింపుల్ గా నీట్ గా ఉంటుంది. And with bottom part, so with bottom part palazzo bottom check చేసి కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ ఉంది, రీజనబుల్ ప్రైస్ లో ఉంది. నెక్స్ట్ అండి, మంచి ట్రెండీ కాంబినేషన్ అనమాట, చాలా ట్రెండీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి విత్ పాకెట్స్ అయితే ఉన్నాయి. కార్డ్స్ చాలా చాలా బాగున్నాయండి సార్ డిజైన్స్. అండ్ స్పెషల్ ఆఫర్ లో ఇవ్వబోతున్నాం, new stock with special offer with bottom part. So మళ్ళీ లక్కీ డ్రా కూడా నడుస్తుంది కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఈ ప్రైస్కి మళ్ళీ రావు కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. With palazzo bottom, okay, with palazzo bottom. So co-ord sets లో మరో కలర్ అండి, మంచి మంచి కలర్స్ లో అయితే ఉన్నాయి. ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలి, చాలా లిమిటెడ్ స్టాక్, ఈ చాలా ఆఫర్ లో ఉన్నాయి. ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలి. విత్ పాకెట్ వచ్చింది and with bottom part, palazzo bottom part. ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, స్టాక్ లేదు, చాలా ఫాస్ట్ గా మూవ్ అయిపోతుంది. అండ్ ఆఫర్ కదా, ఇంకెక్కువ ఫాస్ట్ గా మూవ్ అవుతుంది, ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. సో కోఆర్డ్ సెట్స్ లో మరో డిజైన్, చాలా డిజైన్స్ వచ్చాయి, బట్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, రీజనబుల్ ప్రైస్ లో వచ్చాయి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ స్పెషల్ ఆఫర్ కి అయితే ఇవ్వబోతున్నాము. ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి bottom part, palazzo bottom part. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. Okay, palazzo bottom part with with pocket. Next collection వచ్చేసి కార్డ్ సెట్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో మంచి మంచి కార్డ్ సెట్స్ అయితే వచ్చాయి, విత్ పాకెట్స్ వచ్చాయి. సో మొబైల్ ఇందులో మనం వేసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. So semi collar neck and దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ వచ్చేసి ప్లాజో వస్తుంది. సో ఈ విధంగా బాటమ్ పార్ట్ ప్లాజో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, లిమిటెడ్ స్టాక్ ఉంది.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టూ పీస్ సెట్ అండి. కార్డ్ సెట్ చాలా రీజనబుల్ ప్రైస్ లో స్పెషల్ ఆఫర్ లో వచ్చాయి. విత్ పాకెట్స్ ఉన్నాయి. చక్కగా మొబైల్ ఇందులో వేసేసుకోవచ్చు. విత్ పాకెట్స్ మంచి కలర్స్ లో ఉన్నాయి. అండ్ చాలా లిమిటెడ్ స్టాక్ ఆఫర్ లో ఉంది. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. విత్ ప్లాజో బాటమ్. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. ఇందులో మరో కలర్ ఉంది. వావ్, కలర్ చాలా బాగుంది కదా. విత్ పాకెట్స్ అండి. సో చక్కగా మనకి విత్ పాకెట్స్ వచ్చాయి. With pockets co-ord set. So చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్ లో ఉంది. Semi collar neck, centre buttons అయితే వచ్చాయి. Co-ord set present full trending and వేసుకున్న అంతే క్లాసీగా ఉంటున్నాయి. నార్మల్ టూ పీస్ సెట్స్ వేసుకున్నాం కదా, వాటి బదులు కార్డ్ సెట్స్ వేసుకోండి, చాలా క్లాసీగా ఉంటున్నాయి. రీజనబుల్ ప్రైస్ స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. సో కార్డ్ సెట్ లో మరో డిజైన్ అండి. మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి అండ్ ఆఫర్ ప్రైస్ కి అయితే రాబోతున్నాయి. స్పెషల్ ప్రైజెస్ లో ఉన్నాయి co-ord sets. So limited stock, fast గా ఆర్డర్ చేసుకోవాలి. విత్ బాటమ్ అన్నమాట. విత్ బాటమ్, బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో బాటమ్. సో ఈ విధంగా మనకి ప్లాజో బాటమ్. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ అండి, ఆఫర్లో మనకి కార్డ్ సెట్స్ అయితే వచ్చాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Centre button, semi collar neck అయితే వస్తుంది. So co-ord sets two piece set. So with bottom part ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో బాటమ్ వస్తుంది. సో ఈ విధంగా మనకి palazzo bottom palazzo bottom with co-ord set.
Next వచ్చేసి ఫ్రాక్ స్టైల్స్ అండి. సో ఫ్రాక్ స్టైల్ అన్నమాట. సో రఫ్ అండ్ టఫ్ వాష్ కి బాగుంటుంది అండ్ విత్ చెమ్కి అండ్ సీక్వెన్స్ చెమ్కి అండ్ థ్రెడ్ వర్క్ లో ఉంది. మంచి కలర్ కదా, ఫ్లారల్ లో ఉంది. అండ్ కలర్స్ ఆప్షన్ కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్ లో ఉంది అండ్ స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. డెఫినెట్ గా ట్రై చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, డార్క్ వైన్ కలర్ లో మనకి టూ పీస్ సెట్ అయితే అవైలబుల్ గా ఉంది. క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్ లో క్లాత్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కంప్లీట్ టూ పీస్ సెట్ అయితే వచ్చింది విత్ బాటమ్ పార్ట్. సో మనకి బాటమ్ పార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. స్పెషల్ ఆఫర్ లో ఉంది. దీని ప్రైస్ చాలా చాలా తగ్గింది. క్లాత్ చాలా బాగుంటుంది. సో మీరు క్లాత్ చూసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది క్లాత్ అయితే. టూ పీస్ సెట్ అండి. టూ పీస్ సెట్స్ మనకి చాలా రీజనబుల్ ఉన్నాయి అండ్ చాలా నీడ్ కూడా ప్రెసెంట్. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. టూ పీస్ సెట్ వేసుకోగానే ప్రశాంతంగా ఉంటుంది కదా, ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసేయండి. సో ఫ్రంట్ వచ్చేసి నెక్ పార్ట్ మగ్గం వర్క్ తో చేసింది. క్లాత్ చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కి వచ్చింది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, dark black colour. So full of చమ్కీ work అయితే ఉంది. థ్రెడ్ అండ్ చమ్కీ వర్క్ ఫుల్ గ్రాండ్ గా ఉంది. హెవీ రయోన్ మిక్స్డ్ కాటన్ లో ఫుల్ గ్రాండ్ గా ఉంది కలెక్షన్. అస్సలు మిస్ అవ్వద్దు. వేసుకుంటే భలే ఉంది. నేను వేసుకొని కూడా మీకు చూపించాను, చాలా బాగుంది వేసుకుంటే. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మంచి మంచి కలర్ ఆప్షన్ విత్ బెల్ట్ కూడా ఉంటుందండి. ఒరిజినల్ మిర్రర్ తో బెల్ట్ కూడా ఉంటుంది. So lavender colour, most demanded colour, lavender colour with చమ్కీ work అన్నమాట. ఇదంతా చమ్కీ work and heavy rayon mixed cotton. చాలా బాగుంటుంది వేసుకుంటే. డెఫినెట్ గా ట్రై చేయండి. నేను వేసుకొని కూడా మీకు వీడియోస్ పెట్టున్నాను ఇంతకు ముందు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్పెషల్ ఆఫర్ లో వచ్చింది. ట్రై చేయండి. ఆల్రెడీ చాలా లెస్ లో ఉంది. క్వాలిటీకి అసలు ఈ ప్రైస్ చాలా తక్కువ, ఇంకా తగ్గింది. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి కొంచెం ఫాస్ట్ గా. విత్ బెల్ట్ కూడా ఉంటుందండి.